Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్లో వరుణుడి దెబ్బకు మ్యాచ్ నో రిజల్ట్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇండియాకి సెవెన్ పాయింట్స్ అయితే రావడం జరిగింది. న్యూజిలాండ్ సిక్స్ పాయింట్స్తో, సారీ బంగ్లాదేశ్ త్రీ పాయింట్స్తో వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో బా బంగ్లాదేశ్కి పాకిస్తాన్కి మూడు మూడు పాయింట్లు వచ్చినప్పటికీ పాకిస్తాన్ ఈ టోర్నమెంట్లో ఒక్కటంటే ఒక్క వికెట్ సారీ ఒక్క విజయం కూడా సాధించలేకపోయింది అన్న విషయం మనందరికీ తెలుసు. సో అవమాన భారంతో పాకిస్తాన్ తప్పుకుంది అన్నట్టుగా అయితే మనకి తెలుసు. సో బంగ్లాదేశ్కి మంచి ఊరట కలిగించినప్పటికీ వాళ్ళు మ్యాచెస్లో ఈ నిన్న జరిగిన మ్యాచ్లో కొన్ని మిస్టేక్స్ కూడా చేశారు. అది ఏంటి అనేది నేను చెప్తాను. అంతకంటే ముందు మనకు ఆస్ట్రేలియాతో జరిగిన ఆస్ట్రేలియా మనం తలబడబోతున్నాం కదా సెమీఫైనల్ టూలో. అయితే అలిసా హీలీ ఆస్ట్రేలియాకి దూరం అవ్వగా మనకి ప్రతీకా రావల్ విషయంలో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అలిసా హీలీ ఇంకా కాఫ్ ఇంజురీ నుంచి కోలుకోలేదు. సో తనకి రీప్లేస్మెంట్గా ఇప్పుడు ఎట్లాగో టాలియా మెక్గ్రాత్ కెప్టెన్సీ పగ్గాలు చేపడుతుంది కదా, సో తనే చేపట్టబోతుంది. కానీ ఇప్పుడు ప్రతీకా రావల్ విషయంలో మనకి గట్టి ఎదురుదెబ్బ అయితే తగిలింది. ప్రతీకా రావల్ బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ అప్పుడు ట్వంటీ ఫస్ట్ ఓవర్లో రన్స్ని డైవ్ చేయబోయి మంచిగా ఎఫర్ట్ పెట్టబోయి ఇంజురీ కన్సర్న్ కొని తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. సో మడతపడిపోయింది మొత్తం తనకి. సో వైద్య సిబ్బంది పర్యవేక్షణలో ప్రతీకా రావల్ ఉంది. బీసీసీఐ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇచ్చే క్రమంలోనే ఉంది అని చెప్పుకోవచ్చు. ఒకవేళ ప్రతీకా రావల్ సెమీఫైనల్కి దూరం అయితే ఓపెనింగ్ స్టాండ్ అనేది ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. హర్లిన్ దియోల్ని తీసుకొస్తారా, లేకపోతే నిన్నటి మ్యాచ్లో అమన్జోత్ కౌర్ని చేశారు కదా తనతోనే కంటిన్యూ చేస్తారా అనేది కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇవేవి జరగకుండా ఉండాలి అంటే ప్రతీకా రావల్ ఇంజురీ కన్సర్న్ ఎక్కువగా ఇన్ఫ్యాక్ట్ చూపించకూడదు అని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుందాం గైస్. సో అందరూ మనసారా మీ మీ యొక్క ఆరాధ్య దైవాలని కోరుకోండి. ఖచ్చితంగా ప్రతీకా రావల్ ఇంజురీ కన్సర్న్ అంత సీరియస్ కాదు అని ఉండొద్దనే ఆశిద్దాం. ఒకవేళ అలా జరిగితే అంతకన్నా మించిన బ్యాడ్ న్యూస్ అయితే ఇంకోటి ఉండదు. ఎందుకంటే కన్సిస్టెన్సీగా స్మృతి మంధాన, ప్రతీకా రావల్ ఎన్నో మ్యాచెస్లో కన్సిస్టెన్సీగా ఫిఫ్టీ పార్ట్నర్షిప్స్, హండ్రెడ్ పార్ట్నర్షిప్స్ చేస్తూ వస్తున్నారు. అపోజిషన్ని ప్రెషర్లో పెడుతున్నారు. ఇది కనుక జరిగితే ఇంతకు మించిన ఇది ఇంకోటి ఉండదు. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మన మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
యా హాయ్ హలో నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది టీమిండియా. ఇనీషియల్ స్టేజ్లో టూ అవర్స్ వరకు వర్షం ఇబ్బంది పెట్టింది. వర్షం ఇబ్బంది పెట్టిన తర్వాత ఫార్టీ త్రీ ఓవర్స్కి కుదించారు ఎంపైర్స్ మ్యాచ్ని. అయితే three fifty three fifty five ఆ టైంలో టాస్ పడింది. సో టాస్ గెలిచి మొదట హర్మన్ప్రీత్ బౌలింగ్ ఎంచుకుంది. మంచి చేంజెస్తో వచ్చింది. రాధా యాదవ్ని ఈరోజు అంటే నేటి మ్యాచ్లో తీసుకోవడం అయితే జరిగింది. తీసుకున్న దానికి తను న్యాయం చేసిందనే చెప్పుకోవచ్చు. నేను ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్నాను, రాధా యాదవ్ లాంటి ఫీల్డర్స్ ఉండాలి మ్యాచెస్లో అంటే అది నిన్నటి మ్యాచ్లో ఇన్ఫ్యాక్ట్ చూపించింది. నిన్నటి మ్యాచ్ అనే కాదు, ఎన్నో మ్యాచెస్లో మనం చూసాం రెగ్యులర్ ఇంటర్వెల్స్లో ఎన్నెన్నో వికెట్స్ తీసుకుంటూ వచ్చేది. సో ఫస్ట్ స్టార్టింగ్ బ్యాటింగ్ని ఆరంభించింది బంగ్లాదేశ్. ఇనిషియల్ స్టేజ్లో రేణుకా సింగ్ ఠాకూర్కి వికెట్ అయితే రావడం జరిగింది. సుమయ అఖ్తర్ వన్ రన్ చేసి అవుట్ అయిన తర్వాత మళ్ళీ మంచి పార్ట్నర్షిప్ అయితే జరిగింది. త్రీ దగ్గర ఫస్ట్ వికెట్ పడింది. త్రీ దగ్గర ఫస్ట్ వికెట్ పడిన తర్వాత రూబియా హైడర్ అండ్ షోర్నా అఖ్తర్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. థర్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత థర్టీన్ రన్స్ వేసి Rubina Haider shot across the line ఆడబోయి out అయింది. ఆ తర్వాత థర్టీన్ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత నిగర్ సుల్తానా జ్యోతి రావడం, నిగర్ సుల్తానా జ్యోతి వచ్చినప్పుడు score fifty seven for two ఉన్నప్పుడు వరుణుడి కలవరం మళ్ళీ మొదలైంది. దగ్గర దగ్గర టూ అండ్ హాఫ్ అవర్స్ వరకు వర్షం పడడం, తర్వాత ట్వంటీ సెవెన్ అవర్స్కి మ్యాచ్ని రిలే చేశారు. ఆ తర్వాత నిగర్ సుల్తానా జ్యోతి నైన్ రన్స్ వేసి రన్అట్ అయితే అయింది. రిస్కీ చేసి రన్అట్ రూపంలో వికెట్ అయితే ఇండియాకి సమర్పించడం జరిగింది. అయితే ఈ క్రమంలో శోభన మస్తరి అండ్ షోర్నా అఖ్తర్ ఇద్దరు కలిసి థర్టీ ఫోర్ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. వికెట్ల పతనాన్ని కాసేపు అడ్డుకోగలిగారు. కానీ ట్వంటీ సిక్స్ రన్స్ వేసి శోభన మస్తరి ఎప్పుడైతే అవుట్ అయిందో మళ్ళీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ కోల్పోతూనే వచ్చింది. రాధా యాదవ్ది, శ్రీచరణిది కీలక పాత్ర నిన్నటి మ్యాచ్లో అని చెప్పుకోవచ్చు. కాకపోతే మన వాళ్ళు కొన్ని మిస్ఫీల్డ్స్ కూడా చేశారు. కొన్ని మిస్ఫీల్డ్స్ కూడా చేసినప్పటికీ అది ఎక్కువగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో రాధా యాదవ్ విత్ the ball three వికెట్సే కాకుండా ఒక రన్అట్ కూడా త్రో చేయడం విషయం. సో రాధా యాదవ్ ఒకవేళ ఆస్ట్రేలియా మ్యాచ్తో ఉండి ఉండుంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఈ ప్రాబ్లం ఉండకపోయేది కాదు. ఇప్పటికైనా పోయేదేం లేదు, సెమీఫైనల్స్లో రాధా యాదవ్ని తీసుకోవాలని అయితే మనమందరం కోరుకుందాం. సో శ్రీచరణికి రెండు వికెట్లు రాగా రేణుకా సింగ్ ఠాకూర్, దీప్తి శర్మ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. సో టోటల్గా ట్వంటీ సెవెన్ ఓవర్స్కి హండ్రెడ్ అండ్ నైన్టీన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది టీమ్ బంగ్లాదేశ్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇండియాకి అమన్జోత్ కౌర్ అండ్ స్మృతి మంధాన ఓపెనింగ్ స్టార్ట్ చేశారు. అమన్జోత్ కౌర్ స్లోగా స్టార్ట్ చేసినప్పటికీ స్మృతి మంధాన మనందరికి తెలిసిందే, అగ్రెసివ్ రోల్, అగ్రెషన్గానే వెళ్తుంది తను. అయితే ముఖ్యంగా ఫస్ట్ త్రీ ఓవర్స్ స్టడీగా ఆరంభించినప్పటికీ వికెట్ ఎలా బిహేవ్ చేస్తుంది ఏంటి అనేది చూసుకొని అగ్రెషన్ స్టార్ట్ చేసిన తర్వాత నిషితా అఖ్తర్ తను బౌలింగ్ వేయడానికి వచ్చింది. ఆ ఓవర్లో పనిష్ చేసింది స్మృతి మంధాన, పనిష్మెంట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా నాలుగు ఫోర్లు ఆ ఓవర్లో రావడం జరిగింది. అయితే స్కోరు ఫిఫ్టీ ప్లస్ ఉన్నప్పుడు వరుణుడు రావడం జరిగింది. స్మృతి మంధాన అప్పటికి థర్టీ థర్టీ ఫోర్ రన్స్తో ఉండగా అమన్జోత్ కౌర్ థర్టీన్ రన్స్తో ఉంది. అప్పటికి స్కోర్ ఫిఫ్టీ ప్లస్లోనే ఉంది, ఒక్క వికెట్ కూడా నష్టపోలేదు. వరుణుడు వరుణుడు ఎంతకీ శాంతించకపోవడం వల్ల మ్యాచ్ని నో రిజల్ట్ కింద ప్రకటించడం, ఈచ్ పాయింట్ టూ టీమ్స్కి రావడం అయితే జరిగింది. అది బంగ్లాదేశ్ నుంచి మిస్ఫీల్డ్స్ కూడా చేశారు, కొన్ని రన్స్ టీమిండియాకి గిఫ్ట్గా కూడా ఇచ్చారు. ముఖ్యంగా మరుఫా అఖ్తర్ వేసిన ఓవర్లో వికెట్ కీపర్ బీటెన్ అయింది. ఆ ఓవర్లో వైడ్తో పాటు ఫోర్ రన్స్ ఫైవ్ రన్స్ మనకి ఎక్స్ట్రాగా రావడం జరిగింది. So each team eight eight extras అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్ మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.